హాయ్, హలో, నమస్తే. నేను మీ Damodar Kotipalli from your lovely place Konaseema and welcome to my channel Damodar official. Okay, ఈరోజు మనం కోనసీమలోని మండపేట ప్రక్కనే ఉన్న తాపేశ్వరం కాజాలు, అలాగే వాటి చరిత్ర, వాళ్ళకు వచ్చిన గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ని ఒకసారి చూద్దాం.
మనం ఇప్పుడే కొత్తపేట మన ఇంటి దగ్గర నుండి బయలుదేరాము. మనం ఇలా బయలుదేరి మందపల్లి, రావులపాలెం మీదుగా మండపేట చేరుకుంటాము. షిరిడి సాయిబాబా మందిరం, కొత్తపేట. కోనసీమ ముఖద్వారం రావులపాలెం. ఇక్కడ నుండే మనం హైవే మీద బయలుదేరి జొన్నాడ వైపుగా ప్రయాణం చేయాలి. ఇది జొన్నాడ సెంటర్. ఇక్కడ నుండి కుడి చేతి వైపు తిరిగి ఆలమూరు మీదుగా మండపేట చేరుకోవాలి.
ఇది మండపేటలోనికి ఎంట్రన్స్. కుడివైపు తిరిగితే మండపేట ఊర్లోకి వెళ్తాము. ఇలా మనం ఇక్కడ నుండి ఎడమవైపు తిరిగినట్టయితే బైపాస్ రోడ్డు వస్తుంది. ఈ రోడ్డు మీదుగా మనం తాపేశ్వరం చేరుకోవచ్చు. మొత్తం మీద కాజాలకు ఫేమస్ అయిన తాపేశ్వరం వచ్చేసాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ముందుకు వెళ్ళి ఆ కాజాల సంగతి ఏంటో చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇదే ఎన్నో ప్రత్యేకతలు కలిగిన తాపేశ్వరం కాజాలు తయారు చేసే సురుచి ఫుడ్స్ సంస్థ. మనం లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే మన ఎంగేజ్మెంట్కి ఇంకా ఫంక్షన్స్కి సంబంధించిన ఎన్నో గిఫ్ట్ మోడల్స్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. వీళ్ళే ఈ సంస్థకి ఫౌండర్స్. అలాగే క్రిందే చూడొచ్చు, వాళ్ళకి వచ్చిన ఎన్నో అరుదైన సర్టిఫికెట్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నాయి, గిన్నిస్ బుక్ రికార్డ్స్ అవన్నీ కూడా. సో వీళ్ళే ఫౌండర్స్. స్వీట్స్ అయితే మామూలుగా లేవు ఫ్రెండ్స్, చూడ్డానికి మొత్తం కన్నులు సరిపోవని చెప్పచ్చు. అలాగే ఇక్కడ బాదంగీర్ ఉంది. ఇక్కడ అన్నీ కూడా చిన్న చిన్న స్వీట్స్ దగ్గర నుండి పెద్ద పెద్ద స్వీట్స్ వరకు చాలానే ఉన్నాయి. ఇంకో ఫ్రెండ్స్, ఇవే తాపేశ్వరం కాజాలు, గొట్టం కాజాలు, కాజాలు. ఈ పక్కనన్నీ కూడా కోవా ఐటమ్స్ ఇవన్నీ కూడాను చాలా నీట్గా ఎంతో చూడడానికి అద్భుతంగా చూస్తూ ఉంటేనే తినేయాలనిపిస్తుంది. జనం కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్ ఈరోజు. వీటి తయారీ చూద్దామని మనం వాళ్ళని ఒకసారి రిక్వెస్ట్ చేశాము. అయితే వాళ్ళు దానికి ఓకే చెప్పలేదు. ఇక్కడ ఎంగేజ్మెంట్కి తయారు చేసిన పటికి బెల్లం, అలాగే క్రింద రకరకాల స్వీట్స్ అన్నీ కూడా ప్యాక్ చేసి ఉన్నాయి. చాలా బాగున్నాయి, చూడొచ్చు.
ఇక్కడ చూడండి, Guinness book of world records అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంచుమించు ఖైరతాబాద్ వినాయకుడికి సంబంధించి వినాయక చవితికి ప్రతి సంవత్సరం కూడా వీళ్ళే పెద్ద పెద్ద లడ్డూలను అది ఇక్కడ నుండి సప్లై చేసి ఈ అరుదైన రికార్డ్స్ అన్నీ కూడా సొంతం చేసుకుంది. సో ఇది ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ప్రారంభించి ఈ తాపేశ్వరం కాజా అంటూ మొత్తం మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశ విదేశాల్లో కూడా ఎంతో కీర్తి ప్రతిష్టలు గడించిన ఈ మాతృ సంస్థ శ్రీ భక్తాంజనేయ సురుచి ఫుడ్స్ తాపేశ్వరం చరిత్ర.
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you so much. Keep smiling. Bye bye.